వైసీపీ నాయకుడు ఈ మాజీ మంత్రి చౌగి రమేష్ గారి అక్రమ అరెస్టులో చూస్తా ఉన్నాం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైనా ఒక భారీ ఇన్సిడెంట్ ప్రభుత్వానికి నష్టం జరిగే ఒక ప్రక్రియ జరిగితే వెంటనే దాన్ని దారి మరించే కార్యక్రమం జరుగుతాం ఒక పక్క తుఫాన్ విపత్తు వల్ల రైతులు నష్టపోయారు రైతాంగా నష్టపోయారు ఇవన్నీ తర్వాత కాశీ ఇన్సిడెంట్ నిన్న పనిమని చనిపోతే దాన్ని రూప్ మార్చేదానికి ఈరోజు జోగి రమేష్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు అసలు ఈ కేసుకి సంబంధించి నిందితులు ఎవరు మీ పార్టీకి సంబంధించిన పోటీ చేసిన వ్యక్తులు కనీసం వాళ్ళని అరెస్ట్ చేశారు ఈ రోజు దాకా లేదు వాళ్ళని ఎవరిని ఈ రోజు దాకా అరెస్ట్ చేశారు ఒక తప్పుడు కన్ఫ్యూషన్ ప్రతిదానికి ఏంటంటే ఒక తప్పుడు కన్ఫ్యూషన్ రాయించడం దాని మీద అరెస్ట్ చేయడం ఇదే ప్రక్రియ జరుగుతూ ఉంది ఈరోజు తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రజల్లో మళ్ళీ వస్తా ఉంటే మేము పొరపాటు జరిగింది తప్పు జరిగింది జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు ఏ విధంగా ఈరోజు మేము ఆయన ఎన్నుకోకుండా ఏ విధంగా నష్టపోయా ప్రజల్లో ఒక భావన ఉంది కూటమి ప్రభుత్వం చెప్పిన దొంగ హామీల వల్ల కావచ్చు లేకపోతే దొంగ ప్రామిశల వల్ల కావచ్చు మోసపోయేవాడిని ఒక భయం ఉంది ఈరోజు ఎన్ని కప్పు నిమ్మ పెట్టు ఈరోజు ఎన్ని చేసేదానికి ఒక అరసం తీసుకురాడు ఈ రోజు ఆయన జోగి రమేష్ గారు చెప్తాను అది నేను సీబీఐ ఏంటి నా ప్రమేయం ఉంటే అరెస్ట్ చేయడం చెప్తున్నాడు నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే తప్పకుండా సీబీఐకి ఇవ్వండి దాని దొంగ లిక్కర్ మీద కోట్ల రూపాయలు ఏ విధంగా దోపిడీ జరిగిందో నేను సిబిఐకి ఇవ్వండి సీబీఐకి ఇచ్చి ఖచ్చితంగా నిజ నిజాలు వస్తాయి అలా కాకుండా ఈరోజు కాశీబుగ్గలో జరిగిన ఇన్సిడెంట్ తొంభై సంవత్సరాల ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఆయన మీద కేసు కనిపిస్తుంది ఇదే విధంగా ఎందుకు తిరుమలలో దేవస్థానంలో తొక్కిసలాడు జరిగినప్పుడు ఆ ధర్మకర్త మీద తన చైర్మన్ మీద ఎందుకు పెట్టలేదు సింహాచలంలో జరిగినప్పుడు మాత్రం అక్కడ ఎందుకు పెట్టలేదు అంటే మీ పెద్దవరకు న్యాయం సామాన్యు అనుకో ఏ విధంగా దారిక్రమాలు మళ్ళించే పనులు ఏ విధంగా కక్ష సాధింపు జరుగుతున్నాయి రాష్ట్ర ప్రజలందరూ అందరూ కూడా గుర్తిస్తాము ఖచ్చితంగా మీరు ఎంత ఈ విధంగా పోతే తప్పకుండా వైఎస్ఆర్ సిపి సెంటర్ కార్యకర్తలు ప్రజలు అందరూ కూడా ఒకటే సమయం వస్తుంది తప్పకుండా రేస్ట్ టైం అయితే ఉంది మూడున్నర సంవత్సరం కానీ ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఆ తగిన మూల్యం చెల్లించుకుంటారు ఎవరు కూడా దీనికి అతిథులేం కాదు తప్పకుండా మీరు చేసిన పనులన్నీ కూడా తప్పకుండా బంతికి కూడా కొట్టినట్టే ఎన్నికలు వస్తే తప్ప ఏమీ కావాలని చెప్పి మేము